Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. మిధున రాశి వారికి ఈ మాసము ఎలా ఉండబోతోంది సెప్టెంబర్ రాశి ఫలాలు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక క, చ, గ, జ్ఞ, ఝ, ట, హ అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ నెల మిథున రాశి వారికి ఉద్యోగాలలో నూతన అవకాశాలు, ప్రమోషన్లు, బదిలీలు సూచనలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు తమ ప్రతిభతో పై స్థాయికి చేరుకుంటారు. Marketing, manufacturing, electric, electronics, marketing రంగాల వారు అభివృద్ధి చెందుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించబడతాయి. దానికి ఇది చాలా చక్కటి శుభ సమయం అని చెప్పొచ్చు. వైద్యపరంగా కొంత అలసట, శారీరకమైనటువంటి బలహీనతలు ఉండడానికి అవకాశం ఉంది. పెద్దల ఆరోగ్యానికి సంబంధించి హాస్పిటల్కి వెళ్ళాల్సి రావచ్చు. మానసిక ప్రశాంతత కోసము ధ్యానము, ప్రకృతి పర్యటన మీకు అవసరమవుతాయి. వివాహితులకు పరస్పర అవగాహన పెరుగుతుంది, ప్రేమ అధికమవుతుంది. ఒంటరిగా ఉన్న వాళ్ళకి వివాహ సంబంధాలు, పిల్లల పెళ్ళిళ్ళు, శుభకార్యాల దిశగా చర్చలు జరపడం, శుభకార్యాలు బలపడడం జరుగుతుంది. ప్రేమలో ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మధ్య పొరపచ్చాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ వ్యాపారాల్లో లాభాలు కానీ, విలువైన ఆభరణాలు, స్థలాలు కొనుగోలుకు కానీ అవకాశాలు ఉన్నాయి. అలాగే పాత వస్తువులను మార్చడం కానీ, పాత ఇంట్లో రిపేర్లు చేయడానికి కానీ, కొత్త వాహనం కొనుగోలు చేయడానికి కానీ అవకాశాలు ఈ మాసంలో మెండుగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ లావాదేవీలు లాభదాయకంగా మారడానికి, స్పెక్యులేషన్ కూడా లాభదాయకంగా ఉంది. అలాగే మిథున రాశి వారు మేధస్సుతో కూడినటువంటి చురుకైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. వాక్చాతుర్యంతో చకచకా నిర్ణయాలు తీసుకునేటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీటి వలన లాభపడడానికి ఆస్కారం ఉంది. అయితే అస్థిరత, త్వరిత భావోద్వేగాల వలన కొంత ఇబ్బంది పడతారని చెప్పచ్చు. పురుషులు చురుగ్గా స్పందించేటువంటి స్వభావంతో ముందుకెళ్తారు. మహిళలు చాలా చాకచక్యంగా బుద్ధితో పనిచేస్తారు. సామాజికంగా చురుగ్గా వ్యవహరించడం, ఇద్దరు కలిసిమెలిసి బంధాలను నిర్వహించగలగడం ఈ రాశి వాళ్ళ ప్రత్యేకత కూడా ఇది. అయితే రచన, కళ, చలనచిత్ర రంగం కానీ, డిజైన్ కానీ, వాణిజ్యము, రాజకీయం వంటి రంగాల్లో పురస్కారాలు, సంగీతం, నాట్యం, పెయింటింగ్ వంటి రంగాలలో కొత్తగా వెళ్ళే వాళ్ళు కూడా నిలదొక్కుంటారు. రాజకీయాల్లో కొత్త నాయకుల ఆవిర్భావం జరుగుతుంది. మీకు మీ కార్యకర్తలతో చక్కటి అనుబంధం ఏర్పడుతుంది. ఉద్యోగస్తుల్లో ఉన్న ఉన్నవాళ్ళు బదిలీలు, ప్రమోషన్ల అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి గౌరవం, సన్మానం, సాంకేతిక రంగాల్లో ఉన్న వాళ్ళు కొత్త బాధ్యతల్ని స్వీకరించడం చేస్తారు. మరి కొత్త వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. విదేశీ సంస్థలతో ఒప్పందాలు కానీ, వాణిజ్య పురోగతి కానీ బాగుంటుంది. అలాగే ఇతర వ్యాపారస్తులతో మేళం కావడం కూడా ఉపయోగకరంగా ఉంటుంది. విద్యార్థులకు ఏకాగ్రత అవసరం. విదేశీ విద్యకు చక్కటి అవకాశాలు ఏర్పడతాయి. అడ్మిషన్లలో సాఫల్యత ఉంటుంది. పుస్తక పఠనంలో అభిరుచి పెరుగుతుంది.
ఎంతో కాలంగా నడుస్తున్నటువంటి కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. పెద్దల ఆస్తుల మీద క్లారిటీ వస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలకు నూతన మార్గాలు చేకూరుతాయి. అలాగే ఆస్తి విషయంలో మీ దాయాదులతో తగాదాలు ఏర్పడడానికి కూడా అవకాశం ఉంది. ఆధ్యాత్మికతలో ఆసక్తి, ఆలయ సందర్శనం చేస్తారు. గురువుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. గోపూజ, పితృపూజ చేయడం వలన ఇంకా చక్కటి ఫలితాలు ఉంటాయి. శని, కుజ, సర్పదోషాలు ఉన్నవాళ్ళు పరిహారాలు చేసుకోవాలి. అలాగే ఆత్మీయతలకు దూరంగా ఉండకండి. మీ మధ్య అనుబంధాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. భావోద్వేగాల్ని నియంత్రించుకోండి. శాంతిగా వ్యవహరించండి. మాటల తేడా అవకాశం ఉంది కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించండి. అలాగే వాహన కొనుగోలు, మరమ్మతులు జరగడానికి ఆస్కారం ఉంది. ఇంట్లో కొత్త వస్తువుల్ని, విలువైన వస్తువుల్ని, అలాగే విలువైనటువంటి పత్రాలను కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అవసరం. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణ, గురువారాల్లో హయగ్రీవుడి ఉపాసన, సరస్వతీదేవి ఉపాసన, శుక్రవారం లక్ష్మీ పూజ, ఆదివారాల్లో సూర్యారాధన చేయడము చక్కటి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ రాశి వారికి తులా, ధనుస్సు, కుంభరాశులతో అనుకూలత అధికంగా ఉంటుంది కాబట్టి వివాహ సంబంధాలు కానీ, వ్యాపార సంబంధాలు కానీ ఈ రాశి వారితో చేసుకోవడం మంచిది. అలాగే మీరు పాటించాల్సిన పరిహారాలు పెద్దల్ని గౌరవివ్వడం, గురువులకి చక్కటి శుశ్రూష చేయడం, ప్రతి గురువారం గణపతి ఆరాధన చేయడం, ఎర్ర రంగు బట్టలని దానం చేయడం, కాలానుగుణంగా జీవనశైలిని మార్చుకోవడం, మౌనవ్రతం పాటించడం, ఇలాంటి పరిహారాలు చేయడం ద్వారా మీ సవాళ్లను మీరు ఈజీగా అధిగమించగలుగుతారు. జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక విజయాల దిశగా మీరు ప్రయాణించగలుగుతారు. శుభం.